నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒక వ్యక్తి మనం చూసుకుంటే ఇండియాలో కూర్చొని కువైట్లో దందా అయితే నడుపుతూ ఉన్నాడనమాట. కువైట్లో మన భారతీయుల సహాయంతో మాదక ద్రవ్యాలు మరియు మద్యం అక్రమ రవాణా చేస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు సంయుక్తంగా నిర్వహించిన ఒక ఆపరేషన్లో దిగుమతి చేసుకున్న మద్యం బాటిళ్లను అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాన్ని అధికారులు విజయవంతంగా అడ్డుకున్నారు. అలాగే ఈ యొక్క మద్యాన్ని స్వీకరించేందుకు వచ్చిన ఇద్దరు భారతీయులను కూడా అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. షుయీబా పోర్టుకు వస్తూ ఉన్న షిప్పింగ్ కంటైనర్ పైన కస్టమ్స్ అధికారులకు అనుమానం వచ్చింది. అలాగే మేనిఫెస్టో కంటైనర్లో ఖాళీగా ఉన్నట్లు ప్రకటించినప్పటికీ వివరణాత్మక తనిఖీలలో మద్యం బాటిళ్లతో నిండిన దాచిన రహస్య కంపార్ట్మెంట్లు అయితే బయటపడడం జరిగింది. ఆ యొక్క కంటైనర్ ఖాళీగా ఉందని చెప్పేసి పేపర్లలో ఉన్నా సరే కానీ ఆ కంటైనర్ లోపల చిన్న చిన్న కంపార్ట్మెంట్లలో మనం చూసుకుంటే భారీ మొత్తంలో అయితే మద్యం బాటిళ్లు దాయడం జరిగింది. అలాగే ఒక విషయం తెలుసుకున్న తర్వాత ఆ యొక్క మద్యం బాటిళ్లు ఎక్కడికి వెళతాయని చెప్పేసి అధికారులు నిఘా ఉంచడం జరిగింది. దీంతో అహ్మదీ ప్రాంతంలోని ఒక గోడౌన్కి అయితే ఆ యొక్క సరుకు వెళ్ళడం జరిగిందనమాట. ఆ యొక్క గోడౌన్ వరకు ప్రత్యేకంగా మనం చూసుకుంటే పోలీసులు మరియు కస్టమ్స్ అధికారులు ట్రాక్ చేసి ప్రత్యేకమైన నిఘా ఉంచి అక్కడ ఆ యొక్క మద్యం బాటిళ్లను స్వీకరించేందుకు ఆ యొక్క షిప్పింగ్ ను ఆ మద్యం బాటిళ్లను తీసుకువెళ్లేందుకు వచ్చిన ఇద్దరు భారతీయులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాథమిక దర్యాప్తులో భారతదేశంలో ఉన్న ఒక వ్యక్తి నుంచి ఈ యొక్క పెద్ద మొత్తంలో మద్యం బాటిళ్లు కువైట్ కు వచ్చాయని చెప్పేసి అతడి యొక్క నేతృత్వంలోనే మేము కువైట్ లో పనిచేస్తూ ఉన్నామని చెప్పి ఇద్దరు భారతీయులు తెలిపారన్నమాట. ఇండియాలో ఉండి కూడా కువైట్ లో అయితే కొంతమంది ఇలా మాదక ద్రవ్యాలు మరియు మద్యం దందా అయితే నడుపుతూ ఉన్నారు. ప్రస్తుతం వారిద్దరిని అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశారు. ఇటువంటి వాళ్ళ వల్ల మనం చూసుకుంటే కువైట్లో పనిచేస్తూ ఉన్న భారతీయుల పరువు అయితే పోతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.